Hello friends, welcome back to our channel. శివుడు మరియు విష్ణుమూర్తి పుత్రుడైన అయ్యప్ప స్వామిని మన దేశంలో ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అలాంటి అయ్యప్ప స్వామి దేవాలయంలో స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళిన భక్తులకు అయ్యప్ప స్వామి ఆలయంలో ఒక అద్భుతం కనిపించింది. అది చూసి ఆ భక్తులందరూ ఆశ్చర్యపోయారు. వారందరికీ అంత ఆశ్చర్యం కలిగించే ఆ అద్భుతం ఏంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాల్సిందే. అంతేకాకుండా అయ్యప్ప స్వామి భక్తులు కింద ఉన్న కామెంట్ బాక్స్లో జై అయ్యప్ప స్వామి అని కామెంట్ చేయండి. అయ్యప్ప స్వామి దేవాలయం భారతదేశంలో ప్రసిద్ధి చెందిన అధిక జనసమ్మర్దం కలిగిన దేవాలయాలలో ఒకటి. ఈ దేవాలయమునకు మాలధారణ చేసుకుని 41 రోజు నియమాలను పాటించిన భక్తులు కార్తీక మాసం సంక్రాంతి సమయాలలో విపరీతంగా వస్తారు. అయ్యప్ప మాలాధారణ దక్షిణ భారతదేశంలోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర మొదలగు రాష్ట్రాలలో అధికంగా ఉంది. గుడికి వచ్చే భక్తులలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు ఎక్కువగా వస్తారు. నిత్య పూజా క్రమంలో కానీ, దేవాలయానికి వెళ్ళి కానీ, అయ్యప్పను దర్శించుకోవడం ద్వారా కానీ అయ్యప్పను పూజించడం సాధారణంగా ఇతర దేవుళ్ల పూజలలాగానే ఉంటుంది. అయితే దీక్ష తీసుకుని అయ్యప్ప దర్శనం కోసం వెళ్ళడానికి కఠినమైన నియమాలను అనుసరిస్తూ ప్రతిదినము చేసే భజన పూజాది కార్యక్రమాలలో కొంత వైశిష్ట్యం కనిపిస్తుంది. భక్తులు కార్తీక మాసం నుంచి దాదాపు మార్గశిర పుష్యమాసాల వరకు దృఢమైన నియమాలను ఆచరిస్తూ ఉంటారు. ఐహికమైన సౌఖ్యాలను పరిత్యజించడం, మద్య, మాంస, ధూమపానాది వ్యసనాలకు దూరంగా ఉండటం, స్వామి చింతనలో స్వామి భక్తులతో సమయం గడపడం, సాత్విక జీవనం అవలంబించడం ఈ దీక్షలో ముఖ్య లక్షణాలు. వీరి దినచర్య తెల్లవారుజామున లేచి చన్నీటి స్నానం చేయడంతో మొదలవుతుంది. నల్లని వస్త్రాలు, తులసిమాల, నుదుట విభూతిపై గంధం పొట్టు ధరిస్తారు. దినంలో అధిక భాగం పూజ భజనాది కార్యక్రమాలలో గడుపుతారు. కటిక నేల మీద పడుకుంటారు. అందరికీ స్వామి అని సంబోధిస్తారు. ఈ స్వామి మాలను ధరించిన వారు దుర్భాషణలకు దూరంగా ఉంటారు. ఇలా ఒక మండలం అంటే 41 రోజుల పాటు నియమాలతో గడుపుతారు. ఇలా అయ్యప్ప స్వామి దీక్షకు ఒక స్పష్టమైన, కొంత క్లిష్టమైన విధానం రూపుదిద్దుకుంది. దీక్ష తీసుకోవాలనుకునే భక్తులు గురుస్వామి 6 సార్లు మాల వేసిన సీనియర్ స్వామి వద్ద నుండి ఉపదేశంతో మాలను ధరిస్తారు. మాలాధారణ అనంతరం తన మనస్సును, శరీరాన్ని భగవంతునికి అంకితం చేయాలి. అందరినీ భగవంతుని రూపాలుగా భావించాలి. అయ్యప్ప శరణు ఘోషను విడువకూడదు. నిత్యం భజన కార్యక్రమంలో పాల్గొనాలి.
అలా ఎంతో నియమనిష్టలతో ఈ మాల ధరించి అయ్యప్ప స్వామి ఆలయానికి భక్తులు వెళతారు. అలా వెళ్ళిన ఒక భక్తుడికి అయ్యప్ప స్వామి ఆలయంలో ఒక అద్భుతం కనిపించింది. ఆ అద్భుతం ఏంటంటే అయ్యప్ప స్వామి ఆలయంలోకి అయ్యప్ప స్వామికి ఎంతో ఇష్టమైన ఒక పులి అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి ఈ ఆలయానికి వచ్చింది. దాన్ని చూసి అక్కడకు వచ్చిన భక్తులందరూ ఆశ్చర్యపోయారు. అయ్యప్ప స్వామి ఆలయానికి వచ్చిన ఆ పులి స్వామిని దర్శించుకుని అక్కడ ఉన్న భక్తులను ఏమీ చేయకుండా అక్కడి నుంచి అడవిలోకి వెళ్ళిపోయింది. ఇది నిజంగానే అద్భుతమని అక్కడికి వచ్చిన భక్తులందరూ అనుకుంటున్నారు. స్వామివారే ఆ పులి రూపంలో తన భక్తులను చూడటానికి వచ్చారని అక్కడ ఉన్న భక్తులందరూ అంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.